ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉదయ్ అండ్ ప్రీతి ఉన్నారు అంటే దాదాపు ప్రీతి ఉదయ్ డైరెక్ట్గా ఐ వాంట్ టు ఆస్క్ యూ మాకు కొన్ని క్వశ్చన్స్ ఈ ఫోన్ ఇక్కడ చకర్ బా చకర్ చేయండి ఏ ఏం జరుగుతోంది అసలు ఏం జరిగింది మీకు ఎలా పరిచయం లావణ్య వర్క్ ట్రావెల్ వీడియోస్ చేద్దాం యూట్యూబ్ లో ట్రావెల్ వర్క్స్ చేద్దాం అని చెప్పి సో ఉంటాయి నేను పరిచయం అయ్యాను ఇలా అక్క అని చెప్పి నాకు ఒక తెలుసు అని ఇంట్రెస్ట్ నాకు ఇంట్రడ్యూస్ అనమాట అక్క అని చెప్పి సో డే వన్ నుంచి కొద్ది రోజుల వరకు కూడా ఐ యూస్ టు కాల్ కాలర్ అక్క అక్క ఓన్లీ సో డే వన్ వెళ్ళినప్పుడే నాకు తను ఫోర్స్ఫుల్ గా నోట్ లో డే వన్ లోనే యా ఏమని చెప్పించారు ఏం చెప్పలేదు నేను ఇలా కూర్చొని ఉన్నాను కూర్చొని ఉంటే ఇలా టేబుల్ మీద ఇలా తీసుకొచ్చి నోట్లో పెట్టేసింది అసలు వాళ్ళు ఏం చేసినా కూడా నాకు తెలియదు అప్పటికి తర్వాత ఏమైంది యూ లాస్ కాన్షియస్నెస్ ఆర్ నో ఐ వాస్ జస్ట్ అంటే ఎంత ఇచ్చారు ఏమి ఇచ్చారు తెలియదా తెలుసా లేదండి ఇట్ వాస్ ఆల్ డార్క్ రాజ్పూట్ తీసిలా పెట్టి పెట్టిన తర్వాత నాకు చెప్పింది తనే తీసుకొచ్చి నోట్లో పెట్టింది అంత మంట కొట్టింది అని చెప్పి ఏం పెట్టారో కూడా తెలియదు నీకు ఏమి ఇచ్చుంటారు అంటే సమ్ సబ్స్టెన్స్ సబ్ సబ్స్టెన్స్ సో దాని తర్వాత షీ వాజ్ స్టక్ ఫర్ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను ఇలా కూర్చొని ఉండిపోయాను లైక్ ఫర్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళందరూ మ్యూజిక్ పెట్టుకొని డాన్స్ చేస్తున్నారు లావణ్య హర్ ఫ్రెండ్స్ సో ఆ రోజు తనే డీజే ప్లే కూడా చేసింది ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర ఎర్లీ మార్నింగ్ వరకు డీజే ప్లే చేసింది ఇంట్లో నువ్వు ఫస్ట్ టైం ఒక వ్యక్తిని కలిసినప్పుడు వాళ్ళు తెచ్చి నేను నాలుగు ఏదో రాస్తాను అంటే బట్ అప్పటికి నీకేమీ అసలు ఇలాంటి అంచనా కూడా లేదు ఇలా నాకు అసలు అలా అంటే సినిమాలు చూసి ఐ నో వాట్ ఇస్ వాట్ ఇస్ డ్రగ్స్ బట్ ఐ హావ్ నేర్ సీన్ దట్ ఇన్ మై లైఫ్ యియర్ మీరెలా పరిచయం ఉదయ్ సో నాకు తన ఫ్రెండ్ ఒక పర్సన్ ఉన్నారండి సో తన ఫ్రెండ్ నుంచి యాక్చువల్లీ వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ తను సో తన నుంచి నాకు పరిచయం కావడం జరిగింది దాని తర్వాత యూజువల్ గా తరుణన్న నేను కలుస్తుండే యూజువల్ గా తరుణన్నా నేను కలిసేవాన్ని సో దాని తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళడం జరిగింది అండ్ తనతో కూడా మాట్లాడటం జరిగింది సో నేను ఇంట్ర ఇంట్రడ్యూస్ అవ్వడానికి కారణం ఏంటంటే తనకి నైన్ ప్రొడక్షన్ అని చెప్పి ఒక ప్రొడక్షన్ హౌస్ ఉంది అది కూడా తర్న్ అంత పంచపోయిన టైం హీస్ టు డు ప్రొడ్యూస్ షార్ట్ ఫిల్మ్స్ ఇన్ దట్ సో తన ప్రొడక్షన్ హౌస్ తిని దగ్గర ఉంది అది ప్రొడక్షన్ హౌస్ ఉంది సో దాంట్లో మేము షార్ట్ చేద్దాం అని చెప్పి షార్ట్ కోసం అని గోవాకి వెళ్ళాం అనమాట సో అలా త్రీ మంత్స్ ఒక జర్నీ జరిగింది అండ్ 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 దాని తర్వాత ఆఫ్టర్ హర్ పొజిషన్ నేను ఐ ఫెల్ట్ ఓకే సంథింగ్ టు బి డన్ ఇయర్ థింగ్స్ ఆర్ నాట్ పర్ఫెక్ట్ కానీ త్రీ త్రీ మీకు ఎక్కడ డౌట్ రాలే అంటే తను తను అంతకు ముందు నుంచి చేస్తుండే కూడా మేము గోవాలో ఉన్నాం యాక్చువల్లీ ఇట్స్ లిబర్టైజ్ ప్లేస్ దట్ సో పీపుల్ అరౌండ్ చుట్టుపక్కల వాళ్ళు కానీ కాదు అందరూ అదే దాంట్లో ఉండేవాళ్ళు అంటే వాళ్ళందరూ డ్రగ్స్ చేసేవాళ్ళు మీకు అసలు అప్పుడు కానీ ఏ అంటే ఏం అనిపించలేదా లేకపోతే మనకెందుకు లేని ఊరుకున్నారా నేను వచ్చిన పని చూసుకుందాం అన్నట్టు మేము అదే మీరు వచ్చిన పని చూసుకుందాం అని చెప్పి మీరు షూట్ ఫినిష్ చేసుకోవటం యాక్టర్స్ తో మాట్లాడటం ఇంకా ఏ కైండ్ ఆఫ్ డ్రగ్స్ చేసేవాడు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చే తనకి ఏమైనా ఐడియా ఉందా మీకు అంటే అక్కడ దొరికిపోతాయండి నార్మల్ గానే స్ట్రీట్ లో దొరుకుతాయి అక్కడ ఓకే సో ఇంత చిన్న కదా భయం ఇంట్లో నాకు భయం వేసింది నాకు భయం వేసి నేను మా ఇంటికి వెళ్ళిపోదాం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనల్ని ఇంకా బయటికి వెళ్ళనివ్వదు బయటకి తన అంటే రేపు ఒక గంటకి ఒక రెండు ప్లీజ్ ఎవరు ఉన్నాను తనని రావడానికి టైం పడుతుంది ఇదేం బాబాయ్ ఇదేం బాబాయ్ అంటే ఆమెకి ఎంటర్టైన్మెంట్ కోసం పక్కన వాళ్ళని డిస్టర్బ్ ఫైండింగ్ సో మెనీ రూత్స్ వై షీస్ అగైన్ కమింగ్ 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 టు వాట్ యూ థింక్ మధ్యలో మస్తాన్ సాయి ఉన్నాడు దానికంటే ముందు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు అదే మీ మీ దృష్టిలో ఏం జరుగుతుందని అనిపిస్తుంది నాకైతే ఐ మేమందరం లైక్ ఒక వాయిస్ కాల్ రికార్డింగ్ వచ్చింది నేను ఇంకా ఇంకొక అమ్మాయి మాట్లాడుతున్నది అప్పుడు మేము మేము అందరం కలిసి కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే షీ హాస్ సమ్ కైండ్ ఆఫ్ మెంటల్ డిసార్డర్ దట్ దట్ ఈస్ ఎఫెక్టింగ్ హర్ సెల్ఫ్ అండ్ ఇట్ ఈస్ ఎఫెక్టింగ్ అదర్ పీపుల్ హు ఆర్ అరౌండ్ హర్ వ్యూఆర్ జస్ట్ యు నో మేము అందరం ఏం ట్రై చేసామంటే ఒక పాయింట్ లో మా అందరికి అర్థమైంది గొడవ చేస్తా మీ ఇంటికి వచ్చి గోల చేస్తా ఇప్పుడు మా ఇంటి దాకా అయితే నేను తీసుకెళ్లలేను కదా భయపడినావా మై సెల్ఫ్ రక్కస్ అసలు ఇప్పుడు కూడా నేను రాకపోతుండే ఇప్పుడు నేను వచ్చింది నా పేరు వచ్చి తను తను చేతిలారా చేసింది అంతా నేను రావడానికి కూడా షీఈ్ ది మెయిన్ రీజన్ షీ వాజ్ బ్లాక్ మెయిలింగ్ మీ టూ డేస్ నిన్న కూడా షీ వాజ్ బ్లాక్ మెయిలింగ్ మీ అంటే ఫోన్ తీసుకెళ్ళిపోయింది ఉదయ్ది వన్ ఇయర్ ప్యాక్ స్టీల్ చేసింది ఫోన్ దొంగతనం చేసింది సో మస్తాన్ సాయి కేసులో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి తనకు సపోర్ట్ చేయడం జరిగింది ఆ మస్తాన్ సాయి విషయంలో గుంటూరు పట్టాభిపురంలో పోలీస్ స్టేషన్ లో ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది అన్నమాట మస్తాన్ సాయి మీద లావణ్య పెట్టిన కేసు అది అప్పుడు మేము అందరం అక్కడ తన మీద రేప్ కేసు పెట్టింది రేప్ కేసు పెట్టింది అందులో మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి సాక్ష్యం చెప్పారా సాక్ష్యం చెప్పడం గానీ ఇల్ల మస్తాన్ సాయి సైడ్ మీ ఫోన్ తీసుకున్నా అయితే తను దాని తర్వాత ఒక లాంగ్ జర్నీ జరిగింది అన్నమాట ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ అది ఫైట్ మమ్మల్ని టార్చర్ చేసింది లైక్ కాల్ చేసి బెదిరించడం మస్తాన్ సాయి సైడ్ ఉండొద్దు నువ్వు తనతో మాట్లాడొద్దు నా సైడ్ ఉండాలి అండ్ వాడు మోసగాడు మరి ఇప్పుడు ధైర్యంగా వచ్చి చెప్తున్నారు కదా ఉదయ్ అండ్ బికాస్ ఇట్ కేమ్ టు అ లెవెల్ ఇట్స్ ఆల్ అవుట్ ఇట్స్ ఆల్ అవుట్ వి హావ్ నో ప్రాబ్లం ఫైటింగ్ ఫర్ ఎనీవన్ నో ఇట్స్ ఆల్ అవుట్ అంటారు ఇట్స్ ఆల్ అవుట్ సో ఇప్పటికి కూడా అండ్ ఈ నిన్న జరిగిన తర్వాత కూడా మాకు చాలా కాల్స్ వస్తున్నాయి అండి పీపుల్ ఆర్ కన్సర్నింగ్ అస్ మీరు జాగ్రత్త అమ్మా మీరు జాగ్రత్త తప్పకుండా జాగ్రత్త పడమని చెప్పారు కానీ ఇక్కడ ఏంటంటే మిస్సింగ్ లింక్స్ మీరు తన టెండెన్సీస్ ముందు నుంచి తెలుసు అవును కానీ వన్ ఇయర్ తనతో జర్నీ చేసావు తల్లి నువ్వు అంటే భయపడి అంటున్నావు కదా భయపడి చాలా వన్ ఇయర్ అంటే కంటిన్యూస్ వన్ ఇయర్ కాదు నేను మా ఇంటికి వెళ్ళిపోయేదాన్ని ఏ ఎప్పుడు గొడవనే తనతో నేను మా ఇంటికి వెళ్ళిపోయాక మళ్ళీ కాల్ చేసి ప్రీతి నేను ఇలా ఉన్నాను రా ప్రీతి నేను ఇలా ప్లీజ్ నాకు ఎవ్వరూ లేరు రారా అంటే షీ ప్లేస్ దట్ విమెన్ కార్డ్ అంటే నేను ఒక విమెన్ యా నా దగ్గర విక్టిమ్ కార్డ్ ప్లే చేసినప్పుడు ఆబ్వియస్లీ ఐ ఇప్పుడు ఐ నో ఐ కెన్ అండర్స్టాండ్ కదా అట్లీస్ట్ చిన్నగా అర్థం చేసుకోవాలి ఎవరి నుంచి అని మమ్మల్ని మ్యానుపులేట్ చేసి తను మా మమ్మల్ని మాతో కలిసి మమ్మల్ని కూడా తనతో కలిసి ఫైట్ చేపించిన రోజులు ఉన్నాయి మ్యానుపులేట్ చేసి మమ్మల్ని అన్ని తెలుసు మా పేరెంట్స్ కి కాల్ చేసి తను చాలా అంటే చాలా వల్గర్ గా ఏదైతే చెప్పింది మా మదర్ ఒకటే చెప్పారు అప్పుడు కూడా సరే అమ్మా మా అమ్మాయి మా అమ్మ గురించి తప్పుగా చెప్పింది తప్పుగా చెప్పింది ప్రీతి ఇలా ప్రీతి ఇది ప్రీతి అది అది ఇది షీ ఫైన్స్ షి గో విత్ ఇలా తాగుతుంది బయటకు వెళ్తుంది నాతో ఉంటుంది సో బోత్ గోత్ డేటింగ్ సెన్స్ త్రీ ఇయర్స్ సో నాతో ఉంటుంది ఇలాంటి మాటలు చెప్పడం మా ఫాదర్కి కాల్ చేయటం పేరెంట్స్ కి కాల్ చేయటం నా మీద ఏదో చెప్పడం తన మీద ఏదో చెప్పడం అలా చెప్ మా మమ్మీ మా మదర్ ఒకటే క్వశ్చన్ అడిగారు ఒకటి కాదు ఇలా జరుగుతుంది అని ఒక ఒక పద్ధతిలో చెప్పడానికి లేదు అది ప్రతిసారి తనకి ఎప్పుడైతే మనం గుర్తొస్తామో ఆ రోజు ఒక డే హోల్ డే మొత్తం మన స్పెండ్ చేస్తుంది సో మరి ఇప్పుడు ఇప్పుడు మీరు బయటకు వచ్చి చెప్పారు అయితే ఆ తర్వాత మళ్ళీ నీకు డ్రగ్స్ ఇంట్రొడ్యూస్ చేసినా సో మేము ఈ రోజు కాదండి బయటకు వచ్చింది యాక్చువల్లీ మస్తాన్ సాయి విషయం మేము బయటకు వచ్చాం ఆ రోజు కూడా మేము పోలీస్ అప్రోచ్ అవ్వడం జరిగింది తన సైడ్ మేము నుంచో అని మాట్లాడదామని చెప్పి జరగడం జరిగింది తనకి తానుగా వెళ్ళి ఒక మనిషిని ఇష్టపడుతున్నా అని చెప్పి రాస్తారు అనే పర్సన్ నాకు తమ్ముడు లాంటివాడు ఒక వామెన్ కి ప్రొటెక్షన్ కోసం ఉంటున్నాను ఇక్కడ అంతే అంతకు మించి ఇంకేం లేదు అనే మాటలు తనతో తనగా చెప్పింది ఎవరితో మస్తాన్ సాయి మాకు ఇంకా దే నా ఐ హాఫ్ ద రికార్డ్ బట్ ఐ కన్ ప్లే పర్సనల్ టీ యూ బికాస్ దాదర్ పార్టీ హాస్ సమ్ అబ్జెక్షన్ బట్ ఐ కెన్ ప్లే ద టు యూ అంటే లిజన్ అండ్ యూ కన్ టెల్ ద పీపుల్ అంటే బేసికల్లీ మస్తాన్ సాయికి ఈ ఈఎంఐ రాస్తారు తమ్ముడు అని చెప్పడం తమ్ముడు అని చెప్పడం అంతేకాకుండా చెప్పుకొని తిరుగుతాను బయట ప్రొటెక్షన్ కావాలి బికా నేను ఒక ఆడపిల్లని నాకు ప్రొటెక్షన్ ఉండాలి సో పీపుల్ మై సో ఇప్పుడు ఇంకా మీతో లావణ్య గారి టచ్ లో ఉన్నారా యాక్చువల్లీ మొన్నమే షీ ఈజ్ 콜링 us థ్రెటనింగ్ సిన్స్ 2 వీక్స్ ఏంటి ఏ థ్రెటన్ చేశారు ఫర్ ఎగ్జాంపుల్ ఉదయ్ ఫోన్ ఉంది తన దగ్గర ఉదే ఫోన్ లో మేమిద్దరం దిగిన ఫోటోస్ అవన్నీ ఉన్నాయి దిగుతారు దికతరు ఫోటోలు ఇప్పుడు అయిపోయింది గారు ఓపెన్ కదా మొన్నటి వరకు ఏం చెప్తారు మీ దగ్గరికి సంబంధం ఉందని ఉంటే మీ పేరెంట్స్ కి మీ పేరెంట్స్ కి అన్ని తెలుసు ఏం జరుగుతుంట బట్ వి డోంట్ వాంట్ దట్ టు కమ్ సి దట్ ఈస్ అవర్ పర్సనల్ థింగ్ ఒక ప్రొఫైల్ చేసి దాంట్లో వెళ్ళిపోయి చాలా వల్గర్ గా అంటే నా గురించి స్పెసిఫిక్ గా వల్గర్ గా పెట్టింది అనమాట ఎన్నేళ్ళు తల్లి నీకు ట్వంటీ త్రీ ఐఎమ్ ఐ హౌ ఐ ఆల్సో ఐఎమ్ ఇన్ఫ్లుయెన్స్ ఐ ఆల్సో హ్యావ్ సమ్ ఫాలోవర్స్ అండ్ ఐ ఐ కాంట్ ఫేస్ ఆల్ దట్ ఇన్ మీడియా మీద ఓపెన్ చేసిన ఫేక్ అకౌంట్ అండి ఇది నేను నిన్న మీడియా ముందుకి రాకముందు జరిగిన ఇష్యూ అది నేను మీడియా ముందుకి రావడానికి కారణం కూడా అదే తన ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసి తన గురించి అసభ్యంగా కమెంట్స్ పెట్టడం అండ్ అసభ్యంగా దాని కింద మ్యాటర్ రాయటం అండ్ దాంట్లో నాకు రిటర్న్ చేయడం అది అయిపోయిన తర్వాత నాకు వాట్సాప్ లో కూడా మెసేజ్ చేసిందండి వాట్సాప్ లో కూడా ఉంది చాట్ వాట్సాప్లో డైరెక్ట్ గా చెప్పిందండి ఫోన్ వేరే ఒక అమ్మాయికి ఇచ్చేశాను తనేదంతా చేస్తుంది అని చెప్పి డైరెక్ట్ మెసేజ్ అసలు ఇంత మంది ఇన్వాల్వ్ అంటే ఒక వ్యక్తితో అర్థం కావట్లేదు అసలు వాళ్ళకి ఆడి ఏం కావాలి ఇప్పుడు మీరు ఏం చేస్తారు మీ ఇద్దరి లైఫ్ మీది మీ ఇష్టం వచ్చిన బయట పెట్టిన లైఫ్ మాదని చెప్పి మేము అక్కడి నుంచి వచ్చేసి ఒక టూ ఇయర్స్ అవుతుంది మన అఫ్ అవుతుంది మరి ఇప్పుడు ఏంటి మరి పంచాయతీ ఇప్పుడు ఇప్పుడే మీ తోటి తరుణున్న ఫేస్ రాజ్ తరుణ్ నేను పర్సన్ ఫేసింగ్ సో మచ్ మా కళ్ళ ముందు మేము ఫిట్నెస్ లాం అండి ఫైటింగ్ విత్ హెం వెన్ చేస్ పెయింటింగ్ ఉదయ్ ఇంకా ఒక నలుగురు నేను చాలా ఎక్కువ మంది ఆగేస్తుంది అని చెప్పి ఐ వాజ్ దేర్ ఇన్ హర్ హౌస్ కదా అక్క నువ్వు చాలా ఎక్కువ మంది ఆగుతున్నావు అక్క అంటే షీ స్కోల్ డెట్ మీ బ్యాడ్ వర్డ్ అండ్ దాని తర్వాత నువ్వేమన్నా మందు కొని పెడుతున్నావా నీ డబ్బులతో కొని పెడుతున్నావా నీకెందుకు

అందులో ఇన్ అదే మీరు చెప్పారు కదా నుంచి బయటికి వచ్చాక షీ కాల్డ్ మీ అండ్ ఫస్ట్ ఉదయ్ ఒక్క విషయం ఉడతాను చెప్పు నీకు ఎంత కెరియర్ ఇంపార్టెంట్ అయినా మీకు ఎంత కెరియర్ ఇంపార్టెంట్ అయినా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు పాల్పడుతున్న వ్యక్తులతో అసోసియేట్ అవ్వడం అన్నది మన ఇంట్లో వాళ్ళకి మనకి డేంజర్ अन ఫీలింగ్ ఎప్పుడు रालदा मीकू आई फेल्ट एट द डेंजर इनकम मेम तनातो माटलाडपोति इंकंटेंटे इंकंटेंटे डेंजर एरोपण कादु एवरैना ఆరోపణ చేస్తే మనం ఏ ఏ స్త్రీని ఏ పురుషుడిని ఎవరిని మనం అక్యూజ్ చేయకూడదు మీరే అంటున్నారు చంచలగుడ జైలు 45 డేస్ ఇంత జరిగింది కదా తాతంగా వై వుడ్ వాంట్ అసోసియేట్ వై బ్లాక్ హర్ ఎందుకు చేయలేదంట పర్సన్ హూ కాల్డ్ రాస్టర్ హౌస్ సో ఐ మీటింగ్ టైం ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫోర్ ఇయర్స్ అయిపోయిందండి నేను తనని కలవటం జరుగుతుంది అతను తన పొజిషన్ చూసి యాజ్ అ పర్సన్ యాజ్ అ హ్యూమన్గా ఐ షుడ్ టేక్ అ స్టాండ్ అట్లీస్ట్ టు చేంజ్ హర్ నేను దీన్ని బయట పెట్టి తన ఫేమ్ ని తన సంస్కరిద్దాం అనుకున్నారు మీరు అంటే అట్లీస్ట్ మేమే కాదు అందరూ ఈవెన్ సాయి కూడా సాయి కూడా మస్తాన్ సాయి కూడా మీకు పరిచయమా మీకు అంటే యా యా బేసిక్ గా అందరం కలిసే ఫేస్ చేసిన ఇష్యూ అండి ఇది అవును కానీ బస్టాన్ సాయి మీద రేపు కేసు పడితే తన వైపు ఎలా నిలబడ్డారు మీరు అప్పుడు తన వైపు నిలబడలేదు బస్టాన్ సాయి వైపు నిలబడ్డాం అందుకే మమ్మల్ని టార్చర్ చేశారు బట్ నా వైపు నిలబడాలని చెప్పి డిమాండ్ చేశారు అప్పుడు అప్పుడు అలానే చేశారు ఇప్పుడు ఇలానే చేస్తున్నారు చాలా చాలా బాధాకరం తల్లి ఒక్కసారి ఆలోచించాము పేరెంట్స్ నేను అలా ఆలోచించే మనిగిపోతా తెలుసు ఐ అండర్స్టూడ్ దట్ కాబట్టి నేను భయపడి తనతో మాట్లాడాను మా ఇదంతా బయటికి వస్తే అనవసరం మా ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుందని చెప్పే ఎవరూ ఎఫెక్ట్ అయ్యారు కదా సీ తనే నా మీడియాలో అన్ని పేర్లు తీసి చిట్ స్పీకింగ్ వెరీ వల్గర్లీ నాకు ఇలాంటి మెసేజ్ పెడుతుంది ఇలా బ్లాక్ మెయిల్ చేస్తుంది కాబట్టి నేను రావాల్సి వచ్చింది చాలా వెరీ వెరీ అన్ఫార్చునేట్ అమ్మా ఐమ్ రియర్ లీ సారీ ఫర్ యు బికాస్ యు నో బ్రైట్ భవిష్యత్తు ఉండే మై ఫ్యామిలీ ఆల్ మై ఫ్రెండ్స్ నాకు ఈ నా లైఫ్ టైంలో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ తెలుసు తిన గురించి తిన వల్ల నేను ఎంత సఫర్ అయ్యాను అనేది ఆల్ మై ఫ్రెండ్స్ కీప్ డూయింగ్ ఇట్ ఈవెన్ మస్ట్ టైమ్స్ కూడా తెలుసు బలవంతంగా తర్వాత తర్వాత దా దాదా నేను పడుకుంటే కూడా అక్క నా వల్ల కాదక్క ప్లీజ్ పడుకుంటా అంటే కూడా నన్ను లేపి దా దా అంటే ఉదయం ఉదయం ఉన్నప్పుడే నువ్వు కంఫర్టబుల్ ఫీల్ అవుతావా నాతో అయితే నువ్వు చేయవా ఇలా ఏదో ఒక టాపిక్ ఎమోషనల్ గా ఏదో ఒకటి చెప్పి షూస్ టు ఇంకా మాకు వేరే ఆప్షన్ ఉండేది కాదు వీ షుడ్ లిసన్ టు హర్ అంతే లేకపోతే రచ్చరచ్చ చేస్తా అంటే ఇది బహుశా నువ్వు చెప్పేది అర్థం అవుతుంది ఆ సిచ్యువేషన్ లో నీకు

అక్కడ న్యాయం లేదు అన్యాయం లేదు సపోర్టే కావాలి మీకు ఇప్పుడు నిజం ఉంటే వి ఆల్సో కెన్ గో అండ్ స్టాండ్ ఒక ఓకే ఒక ఆడు పిల్ల ఆడు పిల్ల వి డిడ్ యు రిపోర్ట్ దట్ షి హాస్ పెడల్ డ్రగ్స్ టు యు అండ్ వి డబ్ల్యూహెచ్ తీసుకోవారా ఫ్రియా నో నో షి నెవర్ సెల్డ్ ఇట్ టు మీ షి ఆల్వేస్ హాడ్ విత్ హర్ ఇన్ హర్ హవర్ తను ఖర్చు పెట్టుకుంటూ ఇంకా ఒక అమ్మాయి చెర్రి అని చెప్తే నిండేళ్ళ పాపకి తను థర్టీ ఇయర్స్ అసలు బుద్ధుండాలి వ్యక్తిగత బంధాలు ఎట్ల అయినా చావని శేఖర్ కానీ డ్రగ్స్ బలవంతం అసలు ఏ విధంగా ఇచ్చినా తప్పే బలవంతంగా ఇచ్చి అలవాటు చేయడం అనేది ఇది ఎక్కడ ఏంటి ఏంటి సో ఎటువంటి ఆనందం ఇది మీరు చూపిస్తున్న మీ వర్షన్స్ లావ్ లావణ్య వర్షన్ ఏమన్నా ఉంటే చెప్పదలుచుకుంటే మాట్లాడదాచుకుంటే షీ కెన్ కమ్ టాక్ టు ఐ డ్రీమ్ అండ్ తన వర్షన్ ఏంటో వినొచ్చు బట్ మీరు చెప్తున్నారు నిర్ధారణగా ఉదయ్ మీరు చెప్పండి మీ తర్వాత ఎప్పుడు బయటపడ్డారు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇచ్చా

టెన్ కేజీస్ వెయిట్ నేను లాస్ అయిపోయాను దానివల్లనే మా మదర్ రికగ్నైజ్ చేశారు ఈ అమ్మాయికి ఏదో అవుతుంది అండ్ నేను చాలా డిప్రెషన్కి గురి చేసి నన్ను ట్రిగర్ చేయడం నేను బిజినెస్ స్టార్ట్ చేస్తే నా బిజినెస్ వాళ్ళ నా పార్ట్నర్స్ అందరికి మెసేజ్లు పెట్టి దీనికి జీవితం లేకుండా చెయ్యి నువ్వు నీకు ఏది కావాలంటే అది ఇస్తా అని ఒక మగోడికి పెడితే హౌ అలా పెట్టినట్టు ఎలా తెలిసింది ఐ చాట్స్ అండి అతను ఏం పెట్టిందనమాట షీ స్టార్టెడ్ కంపెనీ ఇట్స్ మార్కెటింగ్ కంపెనీ సో దాంట్లో ఒక పార్ట్నర్ అనే పర్సన్కి తిను మెసేజ్ చేసి తనకి నాకు మధ్య ఒక పెద్ద డిస్టర్బెన్స్ ఉంది దాంట్లో కోర్టులో కేసెస్ ఫైల్ అయినాయి తనకి ప్రీతి పర్సన్కి లావణ్య పర్సన్కి మధ్య ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవు మస్త్ అయిన విషయంలో తిను హెల్ప్ చేస్తుందనే సిచ్యువేషన్లో తను తినని కంట్రోల్ చేయాలని చెప్పి తిన పార్ట్నర్కి మెసేజ్ చేయడం జరిగింది అప్పుడు వాళ్ళ పార్ట్నర్ అదంతా విని భయపడి తనని ఆ పేజ్ లో నుంచి అన్ఫాలో చేయడం జరిగింది ఆ క్రెడిషియల్స్ మార్చడం జరిగింది ఆ కంపెనీ నుంచి ఎగ్జిట్ చేయడం జరిగింది ఆ ప్రాజెక్ట్ వచ్చినా తర్వాత మళ్ళీ షార్ట్ అని చెప్పి కంపెనీ క్రియేట్ చేసింది ఇట్స్ ఏఐ మార్కెటింగ్ కంపెనీ సో ఆ కంపెనీలో నుంచి కూడా తను ఆ ప్రాజెక్ట్ అంతా ఆ వెబ్సైట్ మొత్తం సర్వర్ మొత్తం డిలీట్ చేయించేసింది ఆ చేసిన పర్సన్ తోటి సో ఇలాంటివి చాలా రకరకాలు ఉన్నాయండి ఒకటి కాదు రెండు కాదు ప్రతిసారి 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 నా ఫ్రెండ్స్ అందరికి కంప్లీట్ గా ఫస్ట్ టైం చెప్పు పేరెంట్స్ కి చెప్పు సో అందరు చూస్తున్న వాళ్ళకి చెప్పు యు ఆర్ కంప్లీట్లీ అవుట్ ఆఫ్ డ్రగ్స్ yes ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దాట్ ఐమ్ రియలీ ఐ థ్యాంక్ఫుల్ ఫర్ ది రీహ్యావ్ దట్ ఐ వాజ్ ఇన్ అండ్ సీ నాకు రియలైజ్ అయ్యింది నాకు రియలైజేషన్ ఉంది ఐ నో దిస్ ఈస్ రాంగ్ బట్ ఐ హ్యావ్ టు డూ ఇట్ ఐ హ్యాడ్ నో చాయిస్ అండ్ ఐ వాస్ అడిక్టెడ్ అట్ ద పాయింట్ నేను అడిక్ట్ అయిపోయాను పెరాలిసిస్ వేన్ ఐ వాస్ ఇన్ రీహ్యావ్ ఐ యూస్ టు గెట్ స్లీప్ పెరాలిసిస్ ఈచ్ అండ్ ఎవ్రీ డే ఒక గంట సేపు వరకు నేను నిద్ర నుంచి బయటికి రావడానికి టు టేక్ సో మచ్ ఫర్ మీ అండ్ ఒక పాయింట్ ఉంది లైక్ నా నా సెల్ఫ్ బెడ్ నుంచి పుష్ చేసుకున్నా కూడా నేను మెలకు వచ్చేది కాదు నాకు నిద్రలోనే నాకు పానిక్ అటాక్స్ స్లీప్లైస్ అంటే నిద్రలో నుంచి ఇంకా బయటికి లెగడానికి చాలా టైం పడుతుంది ఐ యూస్ టు గెట్ సో మచ్ ఇన్ మై హెడ్ మిగతా విషయాలన్నీ ఒకవైపు శేఖర్ ఈ దారుణ దారుణమైన ఈ హ్యాబిట్ బారిన పడేలాగా ఎవరు ఎవరిని చేసినా అది మహా పాపం ఎంతమంది ఉన్నారు తల్లి నీకు తెలిసింది అండ్ నాకు తెలిసింది తను ఒక అమ్మాయి రైస్ ఇన్ట్ మీరు కంప్లైంట్ ఇచ్చారు తన మీద ఇప్పుడైనా సో నా ఫోన్ ఎప్పుడైతే తీసుకుందా ఆ రోజు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉన్నాడండి నార్సింగ్పీఎస్కి వెళ్ళాను సో ఆ రోజు నేను ఎఫ్ఐఆర్ కూడా రాసి ఇచ్చాను వాళ్ళకి కంప్లైంట్ రాసిచ్చాను కానీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు నా దగ్గర పిక్చర్స్ ఉన్నాయి వాళ్ళకి రాసిచ్చాడు ఎందుకు ఎందుకు ఫైల్ చేయలేదు సో నేను ఆ రోజు వెళ్ళినప్పుడు తన పేరు మీద ఆల్రెడీ ఒక అప్స్కాన్ కేస్ ఉంది రేప్ కేస్ ఉంది ఆ రేప్ కేస్లో మస్తాన్సా ఇంకా లావణ్య అనే పర్సన్స్ ఇద్దరు అప్స్కాండ్ అయ్యారు ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చి సిగరెట్ తాగుతుంది అమ్మాయి డ్రగ్స్ చేస్తుంది ఆ అమ్మాయికి నీకేం సంబంధము అసలు తన ఫోన్ నీ ఫోన్ తనని తీసుకుంది తీసుకొని వెళ్ళిపోతే నువ్వేం చేస్తున్నావు అని చెప్పి పోలీస్ వాళ్ళు నన్ను రిటర్న్ క్వశ్చన్ వేయడం జరిగింది ఆ రిటర్న్ క్వశ్చన్లో తన అప్స్కాండ్ ఉంది నిన్ను అరెస్ట్ చేయమంటావు అని చెప్పి అనడం జరిగింది సో నేను దాని తర్వాత మళ్ళీ నాకు పోలీస్ టోల్ ఫ్రీ నెంబర్ నుంచి కూడా కాల్స్ వచ్చినాయి నేను ఇంకా వేరే వాళ్ళు కూడా అప్రోచ్ అయ్యి నా ఫోన్ ఏదైతే ఉందో అది నాకు చాలా ఇంపార్టెంట్ దాంట్లో చాలా మంది స్టూడెంట్స్ డేటా ఉంటది నేను రెగ్యులర్ గా చేసే నా వ్యాపారాలు అన్ని దాంట్లో ఉంటాయి సో అది అట్లాంటి ప్రైవసీ బ్రీచెస్ అయితే నాకు ఎఫెక్ట్ పడుతుంది నన్ను సూచేస్తారు జనాలు సో అది అవ్వద్దు అని చెప్పి నేను ఇప్పుడు ఇంకా మీ ఫోన్ అక్కడే ఉంది సెకండ్ తన దగ్గరే ఉంది మొన్న ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు కూడా నా ఫోన్ లో ఉన్న వీడియోస్ ప్రీతివి ఆ ఫేక్ అకౌంట్ లో పెట్టడం జరిగింది అండ్ దాని తర్వాత ఆ ఫేక్ అకౌంట్ నుంచి తను నాకు మెసేజ్ చేసింది ఆ ఫేక్ అకౌంట్ అయిపోయిన తర్వాత అది ట్వల్వ్ ఓ క్లాక్ కి డియాక్టివేట్ అయింది అసలు అంటే మీ ఫోన్ తన దగ్గర ఉంది అది తను ఏ విషయమైనా తప్ప ఎవరైనా ఒకల వీడియోలు ఒకల బయట పెడుతారంటే ఎంత ఎలాంటి బుద్ధ అర్థం అవుతుంది అందరూ ఇతని ఇలానే చేస్తున్నారు తను నాకు నిన్న మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం ఒకటింటికి నాకు మెసేజ్ చేసింది ఏమన్నంటే నేను ప్రీతి వీడియోలు బయట పెడుతున్నాను ప్రీతి గనక ఆ ఫ్రమ్ తరుణ్ తరుణ్ రాస్టర్ ఫోన్ బికాజ్ తరుణ్ ఫోన్ ఫాటర్ నంబర్ యాక్చువల్గా ఆ ఫోన్ ఆవిడ పేరు మీద ప్రూఫ్ ఇచ్చి తీసుకున్నారు ఆ సిమ్ కార్డు ఎప్పుడైతే వీళ్ళకి డిఫరెన్స్ వచ్చాయో ఈవిడ మళ్ళీ వెళ్ళిపోయి ఆవిడ ప్రూఫ్ ఇచ్చేసి రాస్తారు సిమ్ కార్డు కొత్త సిమ్ కార్డు తీసేసుకుంది అంటే ఇంత అసలు ఒక మనిషి ఇంత కాన్స్పిరసీస్ కి పాల్పడాల్సిన అవసరం ఏంటనేది ఇక్కడ పాయింట్ అందరి జుట్టు నా చేతిలో ఉండాలి సాయి ఫోన్ కూడా అలానే తీసుకుంది అందరి ఫోన్స్ అందరి ఫోన్స్ అందరి పర్సనల్స్ తీసుకుని అందరిని బెదిరించి అందరితో ఆడుకునిద్ది అంటే అందరు నా దగ్గరే ఉండాలి అందరు నా మాటే వినాలి వినకపోతే బ్లాక్మెయిల్స్ అవి పెట్టుకొని దట్స్ ఆల్ అది విషయం నేను ఇందాక రాజు కూడా చెప్పాడు కదా అందరినీ చెప్పు చేతిలో పెట్టుకోవాలి ఇప్పుడు ఎవరు లేకపోయేసరికి చెప్పుల చేతిలో పెట్టుకో తిరుగుతుంది తన చేతులతో తను నాకు మెచ్చి చెప్పేట మెసేజ్ అండి వాట్ ఈస్ షీ మీన్ బై చెప్పండి ఒకసారి చదవండి ఆవిడ ఆవిడ బెదిరించి నా లైన్ చదవండి సో బేసిక్గా నేను తన తమ్ముడి తమ్ముడి లాగా ఫీల్ అవుతుంది అనమాట నాకు దేవుడు ఇచ్చిన తమ్ముడు రాని అని సో దాంట్లో భాగంగానే చెప్పక్క మరి నాతో ఇష్యూ వద్దు మీకు అంటే టెల్ మీ హూ ఇట్ ఆ ఫేక్ అకౌంట్ ఎవరు ఓపెన్ చేశారు అండ్ నాతో ఆ ఫేక్ అకౌంట్ నుంచి కాల్ వచ్చిందండి నాకు కాల్ వచ్చి నాతో మాట్లాడారు ఆ వాయిస్ ఎవరిది ఆ పర్సన్ ఎవరు అండ్ దాని తర్వాత నా ఫోన్ నా డేటా నాకు కావాలి ఇప్పుడు మీరు ఇచ్చారంటే కనుక నేనేం ఎలాంటి ఇష్యూస్ పెట్టుకోను నేను మీతోటి అండ్ రాష్ట్రంలోకి మీ కానివ్వండి అయినా కానివ్వండి మేము ఇన్వాల్వ్ అవ్వము బట్ ఇట్లాంటి టైంలో నా ఫోన్ అనేది నాకు కావాలి అండ్ దాని తర్వాత ఉదయ్ నా తమ్ముడు నువ్వు నా చెల్లివి కాదు వెళ్ళి పని చూసుకో ఉదయ్ ప్లేస్ దాత్ర అయ్యి వస్తాయి వీడియోస్ బయటికి చూసుకో ఐ విల్ ప్రొటెక్ట్ ఉదయ్ ఫ్రమ్ దిస్ ఐ చాలెంజ్ యూ అండ్ ఐ ప్రామిస్ యూ రైట్ ఐ థింక్ లేదు తను మాట్లాడడానికి ఇష్టపడట్లేదు కానీ అదే అర్థం కాని విషయం ఇంకా శేఖర్ అంటే ఇవన్నీ ప్రీతి చెప్తున్నారు ఉదయ్ చెప్తున్నారు వేరు చెప్తున్నారు రాజు చెప్తున్నారు కమోన్ మై సైడ్ యూ యువ్ టు క్లియర్ దెన్ ఐ లీవ్ ఎవ్రీథింగ్